ఇప్పుడు మనం చూస్తున్నది ఇదంతా గచ్చిబౌలి, కోకాపేట వైపు డెవలప్ అవుతున్న ఏరియాలు అన్నమాట. ఇది GHMC వాళ్ళ గార్డెన్ తయారు చేస్తున్నారు. చాలా పెద్ద గార్డెన్ తయారవుతుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా వాకింగ్ కానీ అన్నీ చెయ్యొచ్చు. ఇక్కడ దూరంగా కనిపిస్తున్నవన్నీ బిల్డింగ్స్ కన్నా ఎక్కువగా సాఫ్ట్వేర్ జాబ్స్ సంబంధించిన ఆఫీసులే ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఆ దూరంగా వాటర్ అది కనిపిస్తుంది చూడండి, అది గండి మైసమ్మ చెరువు అన్నమాట. అది ఆ దూరంగా కనిపిస్తున్న నీరు వాటర్ది. ప్లస్ పెద్ద పెద్ద బిల్డింగులు, 30-50 అంతస్తులు. ఒక్కొక్క లెంత్, బిల్డింగ్ లెంత్ ఏంటంటే 50 అంతస్తులు ఉంటుంది. కళ్ళు తిరుగుతుంటాయి కిందకి చూస్తూ ఉంటే కూడా. ఇదంతా గార్డెన్ తయారు అయిన తర్వాత చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇంకా ఆ పక్కన ఇంకా టవర్స్ వస్తూ ఉంటాయి. ఆ కనిపించేదేమో ఆఫీస్, మైక్రోసాఫ్ట్, ఇవన్నీ కూడా దూరంగా ఈ ఏరియాల్లోనే చుట్టూరా ఉన్నాయన్నమాట. ఈ హైదరాబాద్ అంటేనే సాఫ్ట్వేర్ జాబ్స్కి ప్రసిద్ధి. ఇక హైదరాబాద్లో డిస్టెన్స్ అన్నది, ఈ బిల్డింగ్స్ హైట్ అన్నది కామన్ అయిపోయింది. ఇండివిజువల్ కానీ ల్యాండ్ కొనడం కానీ చాలా కష్టమైన పని అన్నమాట ఇప్పుడు ఈ రోజుల్లో. అపార్ట్మెంట్సే 2 కోట్లు, 1.5 కోట్లు ఉన్నాయి. ఇంకా పైచిలకే ఉంది. ఇప్పుడు కొత్తగా ఇంకొకటి కట్టబోతున్నారు ఎదురుగా. బాగుంది కదా.
ఇదంతా కోకాపేట. కోకాపేటలో ఉండే ప్లేస్ చాలా డెవలప్ అవుతుంది. ఫుల్ సాఫ్ట్వేర్స్ అంటే పెద్ద పెద్ద టవర్స్, అపార్ట్మెంట్స్. అదే 58 ఫ్లోర్స్ ఉంది. హైదరాబాద్ టాలెస్ట్ బిల్డింగ్ కూడా ఇక్కడే. ట్రంప్ టవర్ కూడా ఇక్కడ కట్టబోతున్నారని విన్నాము. ఆ లాస్ట్ అది ఆ ప్లేస్లో చూసారా? అదే ఆ చెరువు కొన్ని రోజులకు ఉండదు. ఇదేమో పబ్లిక్ గార్డెన్ అన్నమాట. ఇంకా తయారు చేస్తున్నారు పెద్ద గార్డెన్, పిల్లలు పెద్దలు అందరూ ఆడుకోవడానికి, వాకింగ్ అది. అండ్ అన్ని పెద్ద కంపెనీలన్నీ కూడా ఈ ఏరియాలోనే ఉన్నాయి. అందరికీ తెలిసినదే, హైదరాబాద్ ఎప్పుడు ఎక్కడ ఏది అన్నదే లేదు, ప్రతిదీ డెవలప్ అవుతూనే ఉంటుంది. ఇది ఇంకో వైపు నుంచి ఈ చెరువు ఉంది కదా, గండి మైసమ్మ చెరువు. ఇప్పుడు మనం అటువైపు చూసింది రౌండప్ అంతా కూడా తిరిగి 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 ఇప్పుడు గండి మైసమ్మ చెరువు రౌండ్ ఇటు తిరిగిందనమాట. ఇటు ORR అంటే ఆ రోడ్లు ఉన్నాయి కదా, మెయిన్ రోడ్ అవన్నీ కూడా అక్కడి నుంచే. అపార్ట్మెంట్స్లో వాళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి వాటికి చాలా ఉపయోగంగా ఉంటాయి ఇలాగా. ఏది చూసినా మెడ విరిగే అంతగా పైకెత్తి మరి చూడవలసిందే.
ఎస్ఐఎస్ టవర్స్ ఇవి హైదరాబాద్లో హైయెస్ట్ టవర్స్ ఇవి. ఇవి షాపింగ్ ఇది 56 ఫ్లోర్స్. ఒకటవ అనుకున్న నువ్వు చూస్తే 1, 2 ఫ్లోర్ అతికేది 2, ఆకాశ హర్మియాలు అంటారు ఇవి. జైవేది వాళ్ళు కట్టేస్తున్నారు. ఇంకో షాపింగ్ కాంప్లెక్స్ వస్తుంది. మిగతా ఈ ఏరియా అంతా పెద్ద టవర్స్ వాటితో హైదరాబాద్.
No sounds.
ఈ SIS infra ఇన్ని రోజులు నేను ఒకటే అనుకున్నా, ఇది 2-3 టవర్స్ ఉన్నాయి. ఇంక మన
ఇదంతా ఖాళీ ఉండేది, ఇది కూడా ఖాళీ ఉంటుంది. అదేంటి అంటే ఫుడ్ ఏమన్నా మిగిలిపోయింది అనుకోండి, బిల్డింగ్కి ఒక బిల్డింగ్ అడ్డంతే.
అక్కడ చూడాలి అంటే.
ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ మధ్యలో కూడా మనకి గోశాల ఉంది, జైన్స్ వాళ్ళది. ప్యూర్ ఆవు పాలు దొరుకుతాయి, అద్భుతంగా ఉన్నాయి, చిక్కటి పాలు ఇస్తున్నారు వాళ్ళు. గోశాలలో పాలంతా కూడా ఈ చుట్టుపక్కల ఉండే ఈ బిల్డింగ్స్ కానీ ఇళ్ళ వాళ్ళందరికీ కూడా సప్లై చేస్తున్నారు. లక్ కదా, ఇంత పెద్ద సిటీలో ఆవు పాలు దొరకడం కూడా అద్భుతం. అదొక బిల్డింగ్ అది. అన్ని బిల్డింగుల మధ్యలో అంటే ఆ మధ్యలో మనుషులందరూ వాకింగ్ అవి చేయడానికి అద్భుతమైన బ్యూటిఫుల్ అయిన గార్డెన్ లాగా కూడా పెట్టారు. పిల్లలు లోపల ఆడుకోవచ్చు, పెద్దవాళ్ళందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వాకింగ్ అవి చేసుకోవచ్చు రిలాక్స్కి. ఇంత పెద్ద సిటీలో ఈ ఖాళీ స్థలం దొరకాలంటే ఈ అపార్ట్మెంట్స్ మధ్యలో ఉంటేనే అవుతుంది.
వామ్మో! తప్పుడు.
ఇండివిజువల్ హౌస్ అలాంటి దగ్గర మనం బయట వాకింగ్ చేయాలంటే పెద్ద సిటీలో కొంచెం కష్టమవుతుంది.
ఆ!
మనం గార్డెన్కో ఎక్కడికో వెళ్ళవలసి వస్తుంది.
ఎంతంత
బాగుంది కదా ప్లేస్.
అది ఏం కాదు, బాగుంది.
ఈ చూస్తున్న అపార్ట్మెంట్
అమ్మమ్మ!
రాత్రిపూట అయితే అది వస్తుంది.
మెయిన్ ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గరగా ఉండే అపార్ట్మెంట్.
ఆ!
దీని పేరు మంత్రి సెలెస్టియా.
అంటే
అద్దరిపోయా.
చాలా పెద్ద అపార్ట్మెంట్స్, ఆకాశాన్ని అంటుతుందా ఈ బిల్డింగ్స్ అన్నంత హైట్లో ఉంటాయి. కానీ మనుషులు అందరూ జాబ్ చేసేవాళ్ళే కాబట్టి కనిపించరు. ఫెస్టివల్ టైంలో అందరూ బయటకు వచ్చి చక్కగా కలిసిమెలిసి ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటారు. నీట్నెస్ మెయింటెనెన్స్ అన్నది అక్కడ రూల్స్ ప్రకారం అపార్ట్మెంట్స్ కానీ ఎక్కడైనా నడుస్తుంది కదా, చక్కటి రూల్స్ పెట్టినట్టున్నారు వీళ్ళందరూ. చాలా బాగుంది గార్డెన్ కానీ చుట్టూరు ఏరియా కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇవి రాబోయే సాఫ్ట్వేర్ ఆఫీసులు ఇవన్నీ కూడా ఇంకా వాటికి పేర్లు అవన్నీ లేదు, ఆఫీస్ లేదు కాబట్టి ఈ అపార్ట్మెంట్స్ మధ్యలో ఈ పిల్లలు ఆడుకునే ఈ ప్లేస్ ఇదంతా కూడా పెద్దవాళ్ళు ఎక్కారంటే వాళ్ళకి ఫైన్ ఉంటుంది. పెద్దవాళ్ళకి అంటూ సపరేట్గా చిన్న ఉయ్యాల ఒకటి ఉంది. బాగుంది కదా, చక్కటి పొల్యూషన్ లేని వాతావరణంలో ఇలాంటి ప్లేసుల్లో ఇలా ఈ మాత్రం దొరకడమే అదృష్టం. నెక్స్ట్ ఈ గార్డెన్ చూడండి, పండగ కదా, అందరూ కూడా దీపావళి యొక్క లైట్స్ పెట్టారు. ఇంకా స్టార్ట్ చేస్తున్నారు ఇవన్నీ కూడా. పూర్తిగా పెడితే ఇంత పెద్ద బిల్డింగ్స్కి ఇంకా కన్నుల పండగే కదా. ఆ తర్వాత ఇక్కడైతే అందరూ కలిపి చూడండి, బుద్ధుడి విగ్రహం ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ ఇలాంటి ప్లేస్లో కూర్చున్నా కూడా డే మొత్తం పడిన స్ట్రెస్, స్ట్రెయిన్ అంతా కూడా పోతుంది. కొత్త వాళ్ళని చూడడం, పరిచయాలు చేసుకోవడము, వాళ్ళతో డీల్ ఎలా చేయాలో తెలుసుకోవడం, కొత్త విషయాలు తెలుసుకోవడం, ఇలాంటి వాటిలో వచ్చేదన్నమాట. ఆ చిన్న ప్లేస్లోనే అద్భుతమైన పువ్వులు అవన్నీ పెట్టారు. దాన్ని ముట్టుకోకూడదనే ఒక రూల్ కూడా ఉంది కనుక మనకి ఇలాంటి అందమైన కనిపిస్తున్నాయి. చూడండి, గులాబీ పువ్వు, వైట్, పింక్, ప్రశాంతమైన బుద్ధుడి విగ్రహము, చుట్టూరా చక్కటి కలర్ఫుల్ లైట్స్, బాగుంది కదా. ఇంకా బిల్డింగ్ కడుతున్నారు, కట్టేదానికి కూడా దీపావళి పండగ సెలబ్రేషన్స్ తయారు చేసుకుంటున్నారు ఇవన్నీ కూడా. సో ఆఫీసుల మధ్యలో ఈ పోర్షన్స్ దొరకాలంటే చాలా లక్షల్లో కూడా, 1 lakh కూడా రెంట్ ఉండొచ్చు. ఈ అందమైన పువ్వు చూడండి, దీని నుంచి బ్రహ్మకమలం పువ్వు నుంచి లిల్లీ ఫ్లవర్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటిల్లోంచి వచ్చే మంచి స్మెల్ ఎలా ఉంటుందో అంత చక్కటి స్మెల్ వస్తుంది ఈ ఫ్లవర్ చుట్టూరా, చాలా బాగుంది.
Blue colour. स्मेल भी आता है ये फ्लावर से। अरे अरे।
అండ్ డెకరేషన్ స్టార్ట్ అయిపోతుంది, ఇంకా పండగ కూడా మొదలైపోతుంది. వాకింగ్ ప్లేస్లో చక్కటి లైట్లు పెట్టారు, పందిరిలాగా లైట్లు పెట్టి కిందంతా చెట్లు పెట్టారు. చెట్ల వల్ల మనకి ఆక్సిజన్ వస్తుంది, ప్లస్ ప్రశాంతత ఉంటుంది. ఆ గ్రీన్ అన్న ఐటెం మనం చూసామంటే కంటికి చాలా మంచిది. ఆ తర్వాత అది ఈ ఫ్లవర్నే నేను ఇందాక చెప్పాను అనమాట. ఇది దీని నుంచి వచ్చే సువాసన అద్భుతంగా ఉంది, బాగుంది కదా. చల్లటి గాలికి సాయంత్రం పూట అది పువ్వు వికసిస్తూ భలే ఉంది, నాకు బాగా నచ్చింది. And so this is Mantri Celestia apartment.
తను ఈవెన్ ఈ స్టిల్ ట్రేడింగ్ అండ్ తనకు ఆ ఇంట్రెస్ట్ ఉంది యాక్చువల్గా. తను ఉంటారు trading.
Still it is not reasonable. See,
In lakhs, 18% is very In lakhs, 18% is very
Huh? What I appeared, it has come down. GST has come down on many products. I have been to DMart.
You go to Nanakramguda, from one end to the other end, they have never heard what is GST. They never see.